నాకు ఒక 50,000 ఇస్తావా? నీకు 6 నెలల్లో నేను కారు కొనిపెడతాను, మంచి ఇల్లు కొనిపెడతాను, నీకు ఉండడానికి మంచి ఫ్లాట్ కొనిపెడతానంటే ఎవరైనా నమ్ముతారా? కానీ మార్కెట్లో జరుగుతున్న ఫ్రాడ్స్ ఇవే. సో ముందుగా మనం తీసుకెళ్ళి తెలిసిన వాళ్ళు ఎవరో వస్తారనమాట. నేను ఇప్పుడు కొత్త బిజినెస్ ఒకటి చూశాను, మన వాళ్ళే ఉన్నారు. ఆల్రెడీ ఒక 70,000 కడితే మన కింద ముగ్గురిని జాయిన్ చేయొచ్చు అనమాట. వాళ్ళు కట్టిన డబ్బుల నుంచి అందులో హాఫ్ మనకు వస్తే, వాళ్ళ కింద నుంచి ఎంతమంది అయితే కడతా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు డబ్బులు వస్తూనే ఉంటాయన్నమాట, ఇంకా ఆగవిక. సో మన ఇల్లు కొనొచ్చు, స్థలాలు కొనొచ్చు, కార్లు కొనొచ్చు, సో అన్నీ కొనుక్కోవచ్చు. సో ఇది చాలా కామన్ అయిపోయింది అనమాట. సో మనం ఎలాగైతే అవేర్నెస్ నేర్చుకుంటూ ఉన్నామో అది కొత్త రకంగా మారుతూ ఉంది. నేను రీసెంట్గా విన్నాను, లైక్ ఏదో ప్రొడక్ట్ తయారీ కంపెనీ అనమాట. అందులో మనం ఇన్వెస్ట్ చేయాలి, రోజుకి 1000 కానీ 2000 కానీ ఉంటే చేసుకుంటూ ఉండొచ్చు. అందులో ఉన్న లాభాలను మనకి ఇస్తూ ఉంటారనమాట. సో చూసాను చాలామంది మన వాళ్ళు కూడా డబ్బులు కట్టినే ఉన్నాయి. 1000 2000 కట్టిన తర్వాత ఒకరోజు 100 200 అలా ఇస్తారనమాట. తర్వాత రోజు మొత్తం జీరో స్టార్ట్ అయ్యి జీరోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది చాలా కామన్ అయిపోయింది మార్కెట్లో. అన్లెస్ అంటే ఏంటంటే చాలామంది గ్రూప్స్ ఉంటారు. సో అది వాళ్ళకి తెలియదు, పక్కన వాళ్ళకి అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తూనే ఉంటారనమాట. సో వాళ్ళకి డబ్బులు ఎప్పుడు వస్తాయంటే అది యుగ యుగాలుగా ఎప్పటికీ రావు, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. నేను చూస్తూనే ఉన్నాను, వాళ్ళకి చెప్తానే ఉంటాను అనమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాటన్నిటికీ మన బాధితులు అయ్యేది మనోళ్ళే, కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు. అదేవిధంగా గ్రూప్స్ ఉంటాయన్నమాట, వాళ్ళు ఒకరికొకరికి ఒకరికొకరు స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మెయిన్గా బ్యాచిలర్స్, మాస్టర్స్ అయిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, మన టౌన్స్కి వెళ్ళి జాబ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళు చాలామంది దీనికి గురవుతున్నారనమాట. నేను చాలా చూశాను, నేను కూడా ఒక పార్ట్. నన్ను మాకు తెలిసిన సీనియర్ ఒక ఆయన 10 years back Hyderabad తీసుకెళ్ళి, నీకు ఇల్లు కట్టుకోవాలని ఉందా, తొందరగా కారు కొనుక్కోవాలని ఉందా, ఫ్యామిలీని బాగా చూసుకోవాలని అనగానే మనం మిడిల్ క్లాస్ ఎలా ఉంటుంది మనకి, ఇలా చెప్తున్నాడంటే ముందుగా ఇల్లు కట్టాలి, అమ్మా నాన్న బాగా చూసుకోవాలని చెప్పి మనం దాని మీద ఉంటాం అనమాట. సో తీసుకెళ్లారు, మంచిగా టీ కాఫీ ఇచ్చారు, కూల్ డ్రింక్ ఇచ్చారు, కూర్చోబెట్టారు ఒక పెద్ద రూమ్లో. ఒక అక్క వచ్చింది, పెద్ద బోర్డు మీద మొదలుపెట్టింది అనమాట. ఈరోజు మనం 70,000 కడితే దాని నుంచి నీకు 2 సంవత్సరాలు వచ్చేప్పుడు 3 కోట్లు 4 కోట్లు ఆగట్లేదు, ఇంకా 7-8 కోట్లు అవుతానే ఉంది. ఇంకా మనకి ఎలా ఉంటుంది ఎలాగని ఇప్పుడు ఏంటంటే ముందు ఇమీడియట్ 70,000 కట్టాలి, ఒక 70,000 కట్టండి ముందుగానే. ఆ 70,000 కట్టిన తర్వాత మీ కింద ఒక ముగ్గురు, మీకు ఫేస్బుక్ ఉంది కదా, లైక్ అప్పటి నుంచే ఉంది కదా, మీకు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, గ్రూప్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరి నుంచి వాళ్ళందరితో మాట్లాడండి, వాళ్ళు కడితే చాలు అనమాట. అలా ఇలా అని చెప్పి సరేలే అని చెప్పేసి ఇంక నేను ఇంకా 70,000 కట్టేద్దాం అనుకున్నాను. ఇంకంటే మా బావగారికి ఫోన్ చేసి ఇలా కట్టాలంటున్నారు, ఏంటి పరిస్థితి అంటే, అసలు ఏంటి పరిస్థితి, ఎక్కడున్నాను అంటే హైదరాబాద్లో ఉన్నాను, నాకు నీ క్రెడిట్ కార్డు కావాలి, నీకు ఒక 3 నెలల్లో డబ్బులు ఇచ్చేస్తాను 70,000 అని చెప్తున్నాను అనమాట. సో అప్పుడు యావరేజ్ శాలరీ 15-20 వేలు ఉంది. సో నీకు ఇచ్చేస్తాను నేను అంటే, సో ఏ కంపెనీ ఏంటని చెప్తే ఆ కంపెనీ పేరు చెప్పాను. చెప్పిన తర్వాత సో అది పెద్ద ఫ్రాడ్, నేను నీకు యూట్యూబ్లో వీడియోలు చూస్తాను, ఒకసారి చూసిన తర్వాత సరే డబ్బులు కడదాం, నీకు అంతగా నమ్మకం ఉంటే ఒకసారి వచ్చి నాతో మాట్లాడని చెప్తే మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి మాట్లాడిన తర్వాత దాని మీ రీసెర్చ్ అంతా చూసిన తర్వాత అర్థమైంది అది పెద్ద ఫ్రాడ్ కంపెనీ అని. సో అదనే కాదు, లైక్ వందల కంపెనీలు ఉన్నాయి, వేల కంపెనీలు ఉన్నాయి. సో ఫ్యాన్సీ ఫ్యాన్సీగా వాళ్ళందరూ ఒక 30-40 మంది యంగ్ జనరేషన్ ఉంటారు, ఒకరికొకరికి సెలవులు కప్పడం, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయడం, వాళ్ళు వస్తుంటే అసలు పెద్ద సాంగ్స్, బ్యాక్గ్రౌండ్స్ అది చూసి అసలు ఏంట్రా బాబు ఇలా అవుతుంది అనిపిస్తుంది అనమాట మనకి. సో చాలా గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో మనోళ్ళు దాంట్లో పడకుండా, ఆ ట్రాప్లో పడకుండా చూడండి. నేను తెలిసిన అందరికీ చెప్తానే ఉంటాను అనమాట. సో ఇంకొక scam ఏంటంటే ఏదో ప్రొడక్ట్స్ ఇస్తారంట మనకి. ఆ ప్రొడక్ట్స్ తీసుకొని మనం అమ్ముతూ ఉంటే చాలు. సో ఆ ప్రొడక్ట్ అమ్మిన తర్వాత నెల రోజుల తర్వాత మన డబ్బులు మనకి ఇస్తారు. సో మాక్సిమం పక్కన మహారాష్ట్ర స్టేట్కి కూడా తీసుకెళ్లారు మన వాళ్ళందరినీ. ఆ స్టేట్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి డబ్బులు వస్తానే ఉంటే 20,000 కట్టిన ముందు మీకు ప్రొడక్ట్స్ ఇస్తూ ఉంటే మీరు అమ్ముతూనే ఉండండి, మీకు డబ్బులు వస్తాయని చెప్పి. సో చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి మార్కెట్లో. దీని అంతటికి మనం చేయాల్సింది ఏంటంటే ఒకళ్ళకి ఇద్దరిని అడగండి. మనకి ఎలా ఉంటుందంటే ఎవరో ఒకళ్ళు చెప్పగానే మనల్ని వాళ్ళ ట్రాప్లో పెట్టేస్తారు. అందరితో చెప్పొద్దు, ముందుగానే ఇది అయిన తర్వాత చెప్పండి అది ఇది అన్నట్టుగా. ఎందుకంటే ముందు మనం దాంట్లోకి వెళ్ళి ముందు మనీ పెట్టాలి కదా. సో ఒకళ్ళకి ఇద్దరిని అడగండి, ఫ్రెండ్స్ని అడగండి, కొలీగ్స్ని అడగండి, తెలిసిన వాళ్ళు అడగండి. ఒక మాట చెప్పండి, సరే నేను వెళ్తున్నానని చెప్పకపోయినా ఇలా జరుగుతుంది ఇలా ఉంటాయి అంటే అప్పుడు వాళ్ళు చెప్తారనమాట. ఎవరెవరు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏందో అందరికి చెప్తారు. చాలామంది మన విలేజెస్లో దాన్ని అందరికీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళే మా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ ఫ్రాడ్లో మనం చిక్కుకోవద్దు.